ఈరోజు గోరు చిక్కుడు శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ముందుగా గిన్నెలో ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. ఆనియన్ వేసుకుందాము. కొంచెం కరివేపాకు, నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందాము. శనగపప్పు గోకరకాయ కర్రీ కనుక కొంచెం కడిగి ఒక 5 మినిట్స్ నానబెట్టుకున్నాను. కూరగాయలు కట్ చేసేసరికి అది నానుతుంది. గోరుచిక్కుడు వేసుకుందాము. దీన్ని గోకరకాయ కూర కూడా అంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు, కొంచెం తగినంత కారం వేసుకుందాము. దీన్ని ఇప్పుడు ఒక మూత పెట్టుకుందాము. 2 విజిల్స్ పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చింది. రెండో విజిల్ వచ్చేదాకా ఉంచి తీసి చూద్దాము. ఇది ఉడికింది. దీంట్లో కొన్ని పాలు పోసుకొని కొంచెం కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుందాము. దీన్ని ఒక 10-15 నిమిషాలు కొబ్బరి పొడి వేసుకున్నాక కలిపి పెట్టుకుందాము. ఇలా కలిపి ఒక 5 to 10 minutes ఉడికించుకుందాం. కొంచెం వేడి వేడిగా గోకరకాయ శనగపప్పు కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.